శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక ఓ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అదృశ్యత్వాది అధి అధికరణంలో భాగం ఎనిమిదిగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో దీని నుండి ప్రాణం పుట్టుచున్నదని, ఈ ప్రాణం మొదలు పృథ్వీ పృథ్వీ ఇటువంటివన్నీ తత్వాలు కూడా ఈ సర్వ కార్యాత్మకం అన్నీ కూడా భూతయోని యొక్క రూపమే అని, ఇక్కడ అగ్ని ఏమో శిరస్సు అని, చంద్రసూర్యుడు నేత్రాలని, దిక్కులు చెవులని, వాక్కు వేదాలని, ఇక్కడ వాయువు అనేది ప్రాణమని, జగత్తు అనేది హృదయం అని, ఈ పృథ్వీ అనేది పాదాలని, ఈ విధంగా అతడు ఒక సర్వభూతాంతరాత్మని చెప్పడం చూస్తున్నాము. ఈ సర్వ వికారాలు కూడా కి కారణం అవడం చేత పరమేశ్వరునికే అన్ని అటువంటి పనులన్నీ పరమేశ్వరుని వల్లే సాధ్యం, కానీ అత్యల్పమైన మహిమ గల శరీరానికి శరీరానికి చెప్పడం కుదరదు. కాబట్టి ఈ భూతయోని అంటే పరమేశ్వరుడే అని చెప్తున్నారు. ఒక ఉపాధ్యాయుని చూసి ఇతడు వీని దగ్గర చదువుకో, ఇతడు వేద వేదాంగాలకి మించి చెప్తాడు అని ఎలా చెప్తారో, ఇలా ఉపాధ్యాయుని గురించి ఎలా చెప్పారో అలాగే అదృశ్యత్వాది గుణాలు కూడా భూతయోనికి విగ్రహం అంటే ఒక శరీరంలో రూపం ఉంటుంది. ఈ భూతయోని అనేది సర్వాత్మకుడు అని చెప్పాలని అభిప్రాయంతో ఇలా చెప్పారు. అట్లా శరీరం అన్నిట్లోనూ ఉన్నప్పుడు శరీరంలో ఉంది కాబట్టి అలా చెప్పాలని ఉద్దేశంతో చెప్పారు. అంటే నేనే అన్నం నేనే అన్నం తినేవాడిని ఇట్లా ఎలా చెప్పారో అది అంతే. కాబట్టి భూతయోని పరమేశ్వరుడు నిన్నటి భాగంలో అలా భూతయోని పరమేశ్వరుడు అన్న దానికి ఒక్కొక్కటి వివరంగా చెప్తున్నారు. నిన్నటి భాగంలో చెప్పుకున్నాం, ఇప్పుడు భాగం ఎనిమిదిగా చెప్పుకుంటున్నాం. అన్యే ఇతి, కొందరైతే ఇలా అనుకుంటున్నారు, ఇది భూతయోని యొక్క రూపం చెప్పడం కాదు. ఎందువలనగా ఇక్కడ హిరణ్య గర్భుడు పుట్టుచున్నట్లు చెప్పబడుచున్నది. ఏతస్మాత్ ధారిణి, ఈ భూతయోని నుండి ప్రాణం, మనస్సు, సర్వేంద్రియాలు, ఆకాశం, వాయువు, అగ్ని, ఉదకం, ప్రపంచకాన్ని ధరించే పృథ్వీ పుట్టి వస్తున్నాయి అని వెనక ప్రాణం మొదలు పృథ్వీ వరకు ఉన్న తత్వాలన్నీ పుట్టినట్టు చెప్పింది. తర్వాత కూడా తస్మాత్ సూర్య, దాని నుండి అగ్ని, ఏ ద్యులోకానికి సూర్యుడు సమిధిలో అట్టి ద్యులోకం అని మొదలు అతశ్చ రసాశ్చ, దీని నుండి సమస్తమైన ఔషధాలు రసాలు అనే దాని వరకు పుట్టుచున్నట్లే చెప్తున్నది. అకస్మాత్తుగా ఇక్కడనే మధ్యలో భూతయోని యొక్క రూపం ఎలా చెప్తుంది? సృష్టిని గురించి చెప్పడం పూర్తి చేసిన తర్వాత పురుష కర్మ, ఈ సమస్త కర్మ పురుషుడే అనేది మొదలుకొని సర్వాత్మ తత్వాన్ని కూడా చెప్పుచున్నది. మూడు లోకాలు శారీరకంగా గల ప్రజాపతి యొక్క జగన్ జన్మాధికం శృతుల్లోనూ స్మృతుల్లోనూ నిర్దేశించబడుతున్నట్టు చూస్తున్నాము.
హిరణ్య గర్భ విధేమ, అన్నిటికంటే ముందు హిరణ్యగర్భుడు పుట్టాడు. అతడొక్కడే ఈ భూత సముదాయానికంతటికీ పతి అయ్యాడు. అతడే ఈ పృథ్వీని ద్యులోకాన్ని ధరించాడు. ఆ ఒక్క దేవునికి హవిస్సు సమర్పిస్తామని శృతి చెప్పుచుంది. సమవర్తత అనగా పుట్టిన అర్థం. అట్లే సవే సమవర్తత, అతడే మొట్టమొదటి శరీరధారి అని పురుషుడని చెప్పబడుతున్నాడు. సమస్త భూతాల మొట్టమొదటి కర్త అయిన ఆ బ్రహ్మ హిరణ్యగర్భుడు అన్నిటికంటే ముందు పుట్టాడని స్మృతి చెప్పుచున్నది. వికార పురుషుడు కూడా కార్యమైన హిరణ్యగర్భుడు కూడా ప్రాణరూపంలో సకల ప్రాణుల శరీరాల్లో ఉండటం వల్ల సర్వభూతాంతరాత్మ అని చెప్పడం కుదురుతుంది. ఈ పక్షంలో పురుష ఏ వే ఏ వేదం విశ్వం కర్మ ఈ సమస్తమైన శ్రౌత స్మార్తాది కర్మ పురుషుడే ఇత్యాది వాక్యం చేత చెప్పబడిన సర్వరూపోపన్యాసం భూతయోని పరమేశ్వరుడని గ్రహించటానికి హేతువని వ్యాఖ్యానించాలి. వివరణ: ఏతస్మాత్ జాయతే ప్రాణః ఇత్యాదికం భూతయోని యొక్క రూపాన్ని చెబుతున్నదని ముందు వ్యాఖ్యానించి అన్యే పునర్మన్యంతే ఇత్యాది భాష్యంలో ఇవి సృష్టిని బోధించే వాక్యాలే కాని భూతయోని రూపాన్ని బోధించేవి కావని కొందరి మతం అన్నట్లు చెప్పి ఆ పక్షంలో పురుష ఏ వేదం విశ్వం కర్మ ఇత్యాది వాక్యాలు భూతయోని రూప ప్రతిపాదకాలని గ్రహించాలని చెప్పబడింది. రెండవ మతమే యుక్తం అన్నట్లు భామతీకారుడు సూచించి ఉన్నాడు. మొదటిది మొదటిది వృత్తికార మత అని మని, రెండవది భాష్యకార మతమని రత్న ప్రభాకరుడు రాశాడు. కానీ మొదటి మతమే భాష్యకార సమ్మతమని బ్రహ్మ విద్యాభరణకారులు అభిప్రాయం. ఇప్పుడు అదృశ్య అదృశ్యత్వాధికరణం సమాప్తం అయిపోయింది. దీంట్లో నెక్స్ట్ వైశ్వాన వైశ్వానర అధికరణం మొదలు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీని గురించి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ భూతయోని అంటే రూపం చెప్పటం కాదు, ఇక్కడ హిరణ్య ఎందుకంటే హిరణ్య గర్భుడు పుట్టుచున్నట్లు చెప్పబోతుంది చెప్తున్నారు కాబట్టి ఈ భూతయోని నుండే ప్రాణం, మనస్సు, సర్వే ఇంద్రియాలు కూడా, కర్మేంద్రియాలు అన్ని కూడా, ఆకాశం, వాయువు అంటే పంచతత్వాలు కూడా, అగ్ని, ఉదకం అంటే ప్రపంచాన్ని ధరించే పృథ్వీ, ఎన్ని పుట్టుతున్నాయి పంచతత్వాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్ని కూడా ఈ ప్రాణం ఈ పృథ్వీ వరకు ఉన్న తత్వాలన్నీ పుట్టినట్టు చెప్తున్నారు కాబట్టి ఇంకా దాని నుంచి అగ్ని, ఈ ఈ ద్యులోకానికి సూర్యుడు సమిధిలో అట్టి ద్యులోకం అని, సూర్యుడు ఒక సమిధిలాగాని, ఆ దీని నుండి సమస్తమైన దీని నుంచే ఒక ఔషధాలు వచ్చినాయి అని, అంటే ఔషధాలు రసాలు అని దాని వరకు పుట్టుచున్నట్లు చెప్తుంది కాబట్టి ఈ సూర్యుడు ఇట్లా ఆ చంద్రుడు ఎన్నిట్ల వల్లే కదా ఔషధాలు అన్ని పుట్టుచున్నాయి. అట్లా అలా చెప్తూ వల్ల ఈ సమస్త కర్మ అన్ని కూడా పురుషుడే అనేది సర్వ సర్వాత్మతత్వాన్ని కూడా చెప్తూ చెప్ప చెప్పనున్నది కదా. మూడు లోకాలు శరీరంగా గల ప్రజాపతి ఒక జన్మాధికం శృతుల్లో స్మృతుల్లో కూడా నిర్దేశించినట్టు చెప్తుంది కదా. మూడు లోకాలులో కూడా శరీరంలోనే. అలా అన్ని అన్నిటికంటే ముందు హిరణ్యగర్భుడు పుట్టాడని, అతడు ఒక్కడే ఈ భూత సముదాయాన్ని అంతటికీ కూడా పతి అయ్యాడని, అతడే ఈ పృథ్వీ అంటే దులోకాన్ని ధరించాడని, ఒక్క ఈ దేవునికి హవిస్సు సమర్పిస్తామని ఇలా శృతి చెప్తుంది కదా. అంటే సమవర్తత అంటే పుట్టిన అర్థం, అతడే మొట్టమొదటి శరీరధారని పురుషుడని చెప్తున్నాడు కదా. ఈ సమస్త భూతాలు కూడా మొట్టమొదటి కర్త ఎవరంటే బ్రహ్మ అంటే హిరణ్యగర్భుడు, అన్నిటికంటే ముందు పుట్టాడు అని స్మృతి చెప్తుంది. ఈ వికార పురుషుడు కూడా కార్యమైన హిరణ్యగర్భుడు కూడా ఒక ప్రాణ రూపంలో సకల ప్రాణుల శరీరాల్లో ఉండటం వల్ల సర్వభూతాంతరాత్మని చెప్పడం కుదురుతుంది కుదురుతుంది. ఈ సమస్తమైన ఆ శ్రౌత స్మార్తాది కర్మ కూడా ఈ చేసే ప్రతి పని కూడా పురుషుడే ఇత్యాది వాక్యం చేత ఏం సర్వరూపోపన్యాసం అంటే భూతయోని నుంచే జరుగుతున్నాయని, ఆ కాబట్టి ఈ భూతయోని అనేది పరమేశ్వరుడే అని గ్రహించడానికి ఒక హేతువుగా చెప్పారు. ఇక్కడ ఒక భూతయోని యొక్క రూపాన్ని చెప్తుంది అని చెప్పి ఆ ఇక్కడ ఇవి సృష్టిని బోధించే వాక్యాలు, ఇక భూతయోని రూపం బోధించేవి కావు అని కొందరు మతం అన్నట్లు చెప్పి ఇక్కడ భూతయోని రూప ప్రతిపాదకాలని గ్రహించాలి, కానీ అవన్నీ కూడా భూతయోని నుంచి ఒక రూప ప్రతిపాదకాలని గ్రహించాలి అని చెప్పబడింది. ఇలా ఇక రెండో మతం ఏంటంటే రెండో మతమే ఇక్కడ యుక్తం అని భామతికారుడు, మొదటిది వృత్తికార మతం అని రెండవది అని ఇలా భాష్యకార మతం అని రత్న ప్రభాకరుడు ఇలా రాశారు. ఒకటి రెండు ఒకటి యుక్తమని భామతీకారుడు సూచించున్నాడు. వృత్తికారుడు ఏంటంటే మొదటిదేమో వృత్తికార మతం అని, రెండోదేమో భాష్యకార మతం అని రత్న ప్రభాకరుడు రాశాడు. కానీ మొదటి మతమే భాష్యకార సమ్మతమని బ్రహ్మ విద్యాభరణ విద్యాభరణకారులు చెప్పారంట. అంటే మొదటి మొదటి మొదటిది ఏంటంటే భూతయోని యొక్క రూపం చెప్తుంది అని ఒకళ్ళు ఒకళ్ళు అంగీకరించారు భారతీయ గారు అనేవాళ్ళు. నెక్స్ట్ వృత్తికార మతం అనేది రెండోది కాదు, భూతయోని రూప రూపాన్ని బోధించేది కాదు అని కొందరు అభిప్రాయం. ఇట్లా కొందరి మతం, ఇట్లా రెండు రకాలుగా చెప్పారు. ఈ మొదటి మతమే భాష్యకారం సమ్మతం అని విద్యాభరణకారులు చెప్పారంట. అంటే ఇక్కడ అన్నిట్లోనూ కూడా ప్రతి దాంట్లోనూ ఉన్నది ఒక రూపంగా ప్రతి దాంట్లో కనిపించేది కూడా భూతయోని రూపమని అంగీకరించారు అని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. అదృశ్యత్వాధికరణం సమాప్తం, సంపూర్ణం. ఇక్కడ నెక్స్ట్ ఏడవది వైశ్వ వైశ్వానరాధికరణంలో రేపు చెప్పుకున్నాం.